హాయ్, హలో, మీరు మీ సుమన్ టీవీతో కలిసి నడవాలనుకుంటున్నారా? అయితే మీ పూర్తి వివరాలతో contact at Suman TV dot కామ్కి mail చేయండి.
Welcome to Suman T V. ఒక గుడి, ఇరవై వేల ఎలుకలు ఎందుకో తెలుసా? మనకు ఎలుకల్ని చూడగానే గణనాథుడే గుర్తుకు వస్తాడు. ఎందుకంటే మూషికం ఆయన వాహనమే కాబట్టి. కానీ రాజస్థాన్ వాసులకి, ముఖ్యంగా బికనేర్ ప్రాంతంలోని రాజ్పుత్లకి కర్ణీమాత మనస్సులో మెదులుతుంది. ఇంతకీ ఈ కర్ణీమాత ఎవరు? ఆమెకి ఎలుకలకి ఏంటి ఆ అలౌకికమైన సంబంధం? రాజస్థాన్లోని బికనీర్ నగరానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది దేశ్నోక్ గ్రామం. అక్కడే ఉంటుంది ఎలుకల గుడి. అవును, అది నిజానికి దుర్గాదేవి అవతారమైన కర్ణీమాత ఆలయమైనప్పటికీ అక్కడ ఉండే ప్రత్యేకమైన మహిమాన్వితమైన ఎలుకల కారణంగా మూషికాల గుడిగా ప్రఖ్యాతమైంది. అక్కడ ఒకటి రెండు కాదు, ఏకంగా ఇరవై వేలకు పైచిలుకు ఎలుకలుంటాయి. ఆలయం మొత్తం స్వేచ్ఛగా తిరిగేస్తుంటాయి. భక్తులు కూడా భయం లేకుండా భక్తి పారవస్యంతో వాటికి తీయటి ప్రత్యేక ప్రసాదాలు నివేదిస్తుంటారు. ఆ ఎలుకలు కొరికి వదిలిన ప్రసాదాల్ని కళ్ళకద్దుకుని మరీ స్వీకరిస్తారు. ఇంతకీ ఈ విశేషమైన ఆచారానికి, విశ్వాసానికి కారణమేంటి? కర్ణీమాత మహిమే. కర్ణీమాత పదిహేనవ శతాబ్దంలో రాజస్థాన్లో జీవించిన ఒక యథార్థ అవతారమూర్తి. ఆమెను స్థానికులు దుర్గాదేవి అంశగా భావించేవారు. మొదట్లో ఆమె మామూలు రాజ్పూత్ వనితగానే జీవించినా పెళ్లైన తరువాత ఆమె మహిమలు అంతకంతకు బయటపడ్డాయి. దాంతో కర్ణీమాత భర్త, ఊరివారు కొందరు ఆమెకు భక్తులయ్యారు. ఆమె కూడా తనకు సంసార జీవితం మీద ఆసక్తి, అభిలాష లేవని చెప్పి ఇంట్లోంచి బయలుదేరి వెళ్ళిపోయింది. అయితే అంతకంటే ముందే కర్ణీమాత తన చెల్లెల్ని ఇచ్చి భర్తతో వివాహం జరిపించింది. అలా భర్తని చెల్లెలి చేతిలో పెట్టి తాను ఊరూరు తిరుగుతూ సంచార జీవితం గడిపింది. ఆమె వెంట కొందరు భక్తులు కొన్ని పశువుల్ని తీసుకుని వెళ్లారు. వారి ప్రయాణం చివరకు దేశ్నోక్ అనే గ్రామంలో ముగిసింది. అక్కడే కర్ణీమాత స్థిరపడ్డారు. అయితే ఒకరోజు నూట యాభై ఒక్క సంవత్సరాల ఆమె హఠాత్తుగా అదృశ్యమవటంతో అందరూ విపరీతంగా వెతికారు. చివరకు దుర్గాదేవి అంశ అయిన ఆమె అవతారం పరిసమాప్తి చేసిందనే నిర్ణయానికి వచ్చి గుడి కట్టారు. అదే నేడు దేశ్నోక్లోని ఎలుకల ఆలయమయ్యింది. ఇంతకీ కర్ణీమాతకి ఎలుకలకి ఏంటి సంబంధం అంటారా? కర్ణీమాత ఒకసారి తన చెల్లెలు కొడుకు లక్ష్మణ్ ఓ సరస్సులో పడి చనిపోతే యముడితోనే పోరాడిందట. మొదట యముడు లక్ష్మణ్ను తిరిగి పంపటానికి ఒప్పుకోకున్నా చివరకు ఎలుక రూపంలో భూమి మీదకి పంపాడట. తర్వాత కర్ణీమాత వంశంలోని మిగతా వారంతా కూడా ఎలుకలైపోయారట. వారే ఇప్పుడు మనకు కర్ణీమాత ఆలయంలో కనిపించే వేలాది ఎలుకలు.
రాజస్థాన్లో ఉన్న ఈ టెంపుల్ ఆఫ్ రాట్స్ను చూడ్డానికి దేశ విదేశీ టూరిస్టులు వేలాది మంది వస్తుంటారు. మరీ ముఖ్యంగా వేలాది నల్ల ఎలుకల మధ్య ఉండే అతి కొద్ది తెల్ల ఎలుకలు మహామహిమాన్వితమని నమ్ముతారు భక్తులు. వాటికై గంటల తరబడి ఎదురుచూసి దర్శనం చేసుకుని తరిస్తుంటారు. తెల్ల ఎలుకలు కంటపడితే ఎలాంటి వారికైనా సంతానం కలుగుతుందని ప్రతీతి. మరి కర్ణీమాతకి ఎలుకలకి ఉన్న సంబంధం తెలుసుకున్నాం కదా. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.